Praise the Lord. Jesus Christ శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మిషన్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని జనాంగమా, కాలిఫోర్నియా, లాస్ ఏంజల్స్, అమెరికా ప్రాంతంలో జరిగిన కార్ చిచ్చు వలన వారు నష్టపోతూ వచ్చారు. మీరు వీడియో చూశారు. తర్వాత వారు దేవుని యొక్క సన్నిధిలో ఒక సహోదరి దేవుని సువార్త ప్రకటిస్తూ వీధుల్లో మీ మీదకి భయంకరమైన తీర్పు రాబోతుంది, మారు మనసు పొంది రక్షించబడండి, తీర్పు రాబోతుందని చెప్తే ఎవరు వినలేదు.
There is a wrath coming to this city, and I prophetically speak it out loud as a warning. You think all this debauchery, all this sin is going unnoticed?
పట్టించుకోకుండా, కరపత్రాలు పట్టించుకోకుండా, తీసుకోకుండా వెళ్ళిపోతూ వచ్చారు.
You think getting drunk, smoking weed, sex before marriage, homosexuality, transgender, all of that, you think that
మూడో వీడియో మీరు చూశారు. California, Los Angeles ఆ ప్రాంతాలలో రోడ్ల మీదకి వచ్చి కన్నీళ్లు గారుస్తూ దేవుని స్తుతిస్తున్న సంఘటనలు మీరు గమనిస్తున్నారు.
I'm waiting here because I sense God pulling people. You're not too late. You're not too late. Come forward. You'll find room. You're not too late.
ఇవి చూశారు కదా. ఈరోజు నేను చెప్పే మరొక విషయం ఏంటో తెలుసా? ఆ యొక్క Hollywood అనే ప్రాంతంలో జరిగిన ఒక పెద్ద సభ, సినిమా యాక్టర్స్ వచ్చారు అక్కడికి. The rock అనే వ్యక్తి, Hollywood యాక్టర్ అండ్ WWE సంబంధించిన వ్యక్తి, చాలామంది సినిమా యాక్టర్లు, కోటీశ్వర్లు, ధనవంతులు, సంపన్న వర్గాలకు సంబంధించిన ఎంతోమంది అక్కడికి వచ్చి ఉన్నప్పుడు వారిలో అవార్డ్స్ ఇస్తా ఉన్నారు. ఆ అవార్డుకు యాంకర్గా ఒక ఆమె పనిచేస్తుంది. ఆమె పేరు నిక్కీ సంథింగ్ ఏదో పేరు ఉంటుంది. అక్కడికి నిక్కీ ఒక ఆమె వచ్చి అక్కడ చేస్తా ఉంది. అక్కడ ఆమె అన్ని మాట్లాడుతూ, దేవుడు ఈ ప్రాంతంలో దేవుడికి మనం ఎన్ని పాయింట్లు ఇవ్వవచ్చు, దేవుడికి ఎన్ని పాయింట్లు ఇవ్వచ్చు అంటే ఓటింగ్స్ వేస్తారు. అక్కడ ఓట్లు వేస్తూ వచ్చారు అనేక మంది ఓట్లు. దేవుడికి ఇక్కడ స్థానం ఉందా? సృష్టించిన సృష్టికర్త స్థానం ఉందా అంటే జీరో. ఆ అవార్డ్స్లో యేసు ప్రభుకి ఎన్ని పాయింట్లు ఇవ్వగలమో, దేవుడికి ఎన్ని పాయింట్లు ఇవ్వగలమో అంటే జీరో. ఆ యాంకర్ మాట్లాడుతూ ఉంది.
Are holding strong with 3 shout-outs. God, creator of the universe, 0 mentions. And Mario Lopez, host of Access Hollywood, 1. All right. <laughs> No surprise in this godless town. Ah, the room has been buzzing.
ఆమె ఏదో డబ్బు కొరకో దేని కొరకో ఆమె చేస్తూ వచ్చింది. జనాలు అక్కడికి వచ్చిన సంపన్న వర్గాలు చెప్పిన విషయం ఏంటంటే, దేవునికి స్థానము లేదు లాస్ ఏంజల్స్ కాలిఫోర్నియా ప్రాంతంలో. దేవుడిదేమీ లేదు, అంతా మాది అనుకుని భ్రమించి ఆత్మతో బ్రతుకుతూ వచ్చారు. అలాంటి పరిస్థితుల్లో ఆమె యొక్క కారు చిచ్చు ఇదంతా చూసి ఎంబటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి వచ్చి, దయచేసి నన్ను క్షమించండి, పొరపాటైంది, నన్ను మన్నించండి, ఏదో తెలిసి తెలియకో మాట్లాడినాను, సృష్టికర్త అయిన దేవుడు నిజమైన దేవుడు, ఆయన రక్షకుడు ఆయన అని ఆయనను ఆరాధించడం, apology,
Hi, Instagram family. I'm hopping on here really quick just to issue a public apology. I'll just get straight to it. I posted a reel this morning and it must have offended a lot of people.
Sorry అని చెప్పి దేవుడి దగ్గర క్షమాపణ పొందుకుంటూ వచ్చింది.
And my family and I are very embarrassed. And I want to admit when I'm wrong, and I'm sorry.
దేవుని ప్రజలకు కాదు క్షమాపణ చెప్పాల్సింది, దేవుడికి చెప్పింది ఆమె క్షమాపణ వాళ్ళు.
And I just want to say thank you to Instagram for letting me know that what I did was wrong.
అయితే ఎవరు ఓట్లు వేశారు అక్కడ? ధనవంతులు. ఆ ధనవంతుల ఇల్లు ఎలా పోయినాయో తెలుసా?
And I
ఎలాగ నాశనమే తెలుసా? ఒక సినిమా యాక్టర్ ఉంది, ఆమె ఇల్లు 1400 కోట్లు. 1400 కోట్లు కలిగిన ఆమె ఇల్లు ఒకప్పుడు అలా ఉండేది, ఇప్పుడు కేవలం బూడిద మాత్రమే మిగిలింది. కేవలం బూడిద, ఏమీ మిగలలేదు. దేవునితో ఆటలు వద్దు. దేవుని చిత్తానుసారమైన విషయాలు నడిస్తే ఆయన ఎంత క్షమించగలిగిన వాడు అంత క్షమించగలిగిన వాడు ఆయన. ప్రేమైన దేవుని జనాంగమా, క్షమాపణ అడుక్కుందామా? పశ్చాత్తాపడింది కాబట్టి ఆమెకు ఏ కీడు కలగలేదు. ఆమె కూడా ఆ ప్రాంతంలో ఉండేదే, ఆమె ఆ ప్రాంతంలో జీవించేదే, ఆ ప్రాంతంలో తిరిగేదే. క్షమాపణ అడిగింది, పశ్చాత్తాపడుతూ వచ్చింది. ఎవరు దేవుడి దగ్గర క్షమాపణ అడుగుతారో చేసిన తప్పును అని ఎవరు పరిశుద్ధులు కారండి. అందరూ ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారు. ఒక్కడు లేడు, ఎవరు లేరు నీతిమంతుడు, ఏ ఒక్కడు కూడా లేడు, ఏ భేదము లేదు, నీతిమంతుడు అనే వ్యక్తి కనపడ్డు. అయితే దేవుడి దగ్గర ఏం చేయాలి? క్షమాపణ. ఆయన దగ్గర క్షమాపణ దొరుకును, ఆయన దగ్గర విమోచన దొరుకును, ఆయన దగ్గర రక్షణ దొరుకును. దేవుని యందు విశ్వసించి క్షమాపణ పొందుకో. ఇస్కరియోతు యూదా క్షమాపణ పొందలేదు, దానివల్ల మరణం సంభవిస్తూ వచ్చింది. సౌలు క్షమాపణ పొందలేదు, దానివల్ల మరణం పొందుకుంటూ వచ్చాడు. అహాబు యెజెబెలు క్షమాపణ పొందుకోలేదు, దాని ద్వారా మరణం పొందుకుంటూ వచ్చారు. కయీను క్షమాపణ పొందలేదు, దేవుని ద్వారా తిరగబడ్డాడు, తిరుగుబోతుగా దేశదిమ్మరిగా మారిపోయాడు. హవ్వ, మన పితరులైన ఆది దంపతులు హవ్వ ఆదాము ఇద్దరు తప్పు చేశారు, వేరే వాళ్ళ మీద నెడుతూ వచ్చారు, క్షమాపణ పొందుకోలేక తోలివేయబడ్డారు. క్షమాపణ పొందిన వ్యక్తులు దావీదు చేసిన తప్పుకు క్షమాపణ పొందాడు, దేవుడు దీవించాడు. పేతురు చేసిన తప్పుకు క్షమాపణ పొందాడు, దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. చేసిన తప్పుకు క్షమాపణ పొందే అనుభవం నీవు నేను కలిగి ఉంటే దేవుడి దగ్గర ఆయన క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన దేవుడు ఆయన. ఈరోజు ఆ సహోదరి కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రభు దగ్గర క్షమాపణ అడుక్కుంటూ వచ్చింది, మన్నించమని అడుగుతూ వచ్చింది. ఈ వాక్యం వింటున్నావు నీవు, దేవుడి దగ్గర క్షమాపణ దొరుకునండి. ఆయన క్షమించడానికి వచ్చాడు, శిక్షించడానికి రాలా. ఆయన ఏమాత్రం శిక్షించడానికి రాలేదు, క్షమించడానికి వచ్చాడు. నీకు క్షమాపణ ఉంది. ఎవరు నిన్ను క్షమించట్లేదా? ఎవరు నిన్ను పక్కన పెట్టేస్తున్నారా? ఎవరు నిన్ను ఆదరించట్లేదా? ఎవరు నిన్ను ఓదార్చట్లేదా? యేసు ప్రభు వారు మాత్రమే నీ యొక్క కష్టము, నీ యొక్క బాధ, నీ యొక్క శ్రమ, నీ యొక్క శోధన ఆయనకి ఎరుగును. ఆయనకి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. వాకిట నిలబడి ఉన్నాడు. తడితేనే లోపలికి వస్తా. ఎవరైనా తడితేనే కదా ఇంటిలోకి వచ్చేది. తట్టకుండా డైరెక్ట్గా బలవంతంగా వస్తే వారికి విలువ ఉంటుందా? రాగలరా? దొంగ వస్తాడు తట్టకుండా, మంచివాడు మాత్రం అలా రాడు. యేసుక్రీస్తు వారు ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం అంటూ, నువ్వు తలుపుది, నేను తడతావు, నేను వస్తాను, నీవు నేను కలిసి భోజనం చేద్దాం అంటున్నాడు ఆయన. కానీ ప్రియమైన దేవుని జనాంగమా, దేవునికి తలుపుది, క్షమించమని అడుగు. క్షమాపణ పొందుకోవడానికి చాలా మంది ఎక్కడికి వెళ్తున్నారు తెలుసా? ఈ మధ్య కాలంలో కుంభమేళా అనేది జరిగింది. అక్కడ మునిగితే పాపాలు పోతాయి అని వెళ్ళిపోయి ఎంతో మంది అక్కడ మునిగి పాపాలు పోగొట్టుకోవడానికి వెళ్తున్నారు. అది ఒక వారి వివేచన. కానీ వాటిలో మునిగినంత వలన, వాటిలో తిరగడం వలన పాపక్షమాపణ కలగదు. Jesus Christ రక్తము పాపక్షమాపణ కలగజేస్తుంది. ఆయన ప్రపంచాన్ని పుట్టించిన దేవుడు. నీళ్ళ ద్వారా రక్షణ లేదు, గుండు కొట్టించుకోవడం రక్షణ లేదు, లేక దాన్ని దీన్ని మొక్కుకోవడం ద్వారా రక్షణ లేదు, మారు మనసు లేదు, లేకపోతే దాన ధర్మాల ద్వారాను అన్నదానం ద్వారాను రక్షణ లేదు, క్షమాపణ లేదు. యేసుక్రీస్తు వారు స్పష్టంగా మాట్లాడుతున్నాడు, నేను నిన్ను క్షమిస్తాను. ఎంత మంచి మాటలు. ప్రభు దగ్గర క్షమాపణ అడుగుదాం. ఈరోజు ఆమె క్షమాపణ అడిగింది. లాస్ ఏంజల్స్ లో ఉన్న ప్రజలు ప్రభు దగ్గర క్షమాపణ అడుగుతూ వచ్చారు. అమెరికా ప్రాంతంలో వారు క్షమాపణ అడుగుతూ వచ్చారు. ఈరోజు నేను కూడా ఒకప్పుడు పాపిని, ఒకప్పుడు నేను కూడా అపవిత్రమైన కార్యాలు చేసిన వ్యక్తిని. దేవుడు నన్ను క్షమించాడు, మారుస్తూ వచ్చాడు, నా జీవితాన్ని పరిశుద్ధపరుస్తూ వచ్చాడు. కాబట్టి దేవుణ్ణి పాపాన్ని క్షమించడానికి ఎదురు చూస్తా ఉన్నాడు. నువ్వు అడుగు దేవుణ్ణి, క్షమాపణ అడుగు. క్షమించి నువ్వు క్షమాపణ అడగకుండా ఆయన క్షమాపణ ఇవ్వలేడు. సారీ గాడ్, యేసయ్యా క్షమించమని అడుగుతున్నాను, పొరపాటైంది ప్రభువా అని అడిగితే ఆయన నీకు క్షమాపణిస్తాడు.
ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ ఏది నిజమో ఏది అబద్ధమో ఎరగకుండా పరిగెడతా ఉన్నారు. చాలా బాధేస్తుంది వాళ్ళని చూసి. ఎవరిని వెంబడించాలో ఎవరిని అనుసరించి తెలియట్ల. పిచ్చోళ్ళని వెంబడిస్తారు, దిగంబరులను వెంబడిస్తారు, మనుషులను వెంబడిస్తూ ఉంటారు. చెట్లను, పుట్టలను, వాటిని వీటిని వెంబడించి ప్రజలు నాశనంలోకి వెళ్ళిపోతారు. ఎంత బాధకరమైన సంఘటన. సృష్టించిన సృష్టికర్తను వదిలి సృష్టమును పూజిస్తున్నారు. సృష్టించిన సృష్టికర్తను వదిలి మా ఘనతని చెప్పుకుంటూ వచ్చారు. కాలిపోయింది. రేపు ఈ యొక్క ఉగ్రత, ఈ యొక్క పరిస్థితులు నీ దగ్గరికి, నీ యొక్క గ్రామమునకు, నీ పట్టణానికి, నీ దేశానికి రాదని ఉందా? ఖచ్చితంగా కలగబోయే పరిస్థితులు ఘోరమైన పరిస్థితులు జరగబోతున్నాయి. ఒక భయంకరమైన పరిస్థితులు జరగబోతున్నాయి. అనేక చోట్ల ప్రపంచవ్యాప్తంగా బహు భయంకరమైన భూకంపాల యొక్క తాకిడిని మనం చూడబోతూ ఉన్నాం. రాబోయే దినాలు 2025లో నువ్వు ఒక తీర్మానం చేసుకో, క్షమాపణ అడుగు దేవుడి దగ్గర. నేను క్షమించి సిద్ధుడిగా చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఒక ప్రాముఖ్యమైన మనవి, 20 తారీఖు మార్కాపురంలో పారాన్ బైబిల్ పవర్ మినిస్ట్రీ పారాన్ చర్చిలో మనకి హాఫ్ నైట్ ప్రేయరు అనగా సంపూర్ణ రాత్రి ప్రార్థన కూడిక ఉంటుంది. మిమ్మల్ని అందరూ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మంచి వాక్యము, మంచి పాటలు, మంచి ఆరాధన, దేవుని ప్రార్థించటం ఎలా, అద్భుతకమైన కార్యాలు, ఘనమైన స్వస్థత కార్యాలు, ప్రవచనాత్మక సందేశాలు మీరు దేవుని దాసుల ద్వారా వింటారు. మీరు ఈ పరిసర ప్రాంతాలు ఉన్నవారంటే 20 తారీఖు అనగా సోమవారం ఒక అద్భుతమైన రాత్రి ప్రభుతో ప్రార్థనలో గడుపుదాం. దేవుడు మనకు సహాయం చేయడానికి సంపూర్ణంగా సిద్ధంగా ఉన్నాడు. మీరు వచ్చినట్లయితే మీరు దీవించబడతారని, ఆశీర్వదించబడతారని మేము సంతోషిస్తూ ఉన్నాం. గొప్ప కార్యాలను చేయుట కొరకై దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. నువ్వు ఎదురు పొందుకోవడానికి సిద్ధంగా ఉండు. ఓకేనా? ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, కృప చూపించండి, ఆదరించండి, ఓదార్చండి. నీ బిడ్డలు మీరే గొప్ప కృపతో నింపమని. క్షమాపణ దగ్గర ఉంది, క్షమించబడుటకు వారి మనసును మార్చు. Jesus Christ నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.